Hi hello, welcome back to Amma akalesthundi channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పేరు తీపి గుమ్మడికాయ కూర. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో తెలుసుకుందాం. కడిగి ముక్కలు కోసుకున్న గుమ్మడి ముక్కలు, ధనియాలు, జీలకర్ర పొడి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, 2 చిన్ని సైజ్ బెల్లం ముక్కలు, శనగపప్పు, 2 రెమ్మల కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, చిటికెడు పసుపు, అల్లం ముక్కలు, 3 పచ్చిమిర్చి ముక్కలు, సరిపడా కారం. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్న తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు యాడ్ చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న శనగపప్పు, అలాగే మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మరియు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా వేపుదాం. ఈ విధంగా ఇవి వేగుతున్నప్పుడు ఇందులోకి పసుపు మరియు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం తీసుకున్న జీలకర్ర మరియు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా వీటన్నింటినీ ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న గుమ్మడి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కొద్దిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి.
గుమ్మడి ముక్కలు వేగేలోపు మనం తీసుకున్న బెల్లం ముక్కల్ని రెండు కొద్దిగా చితగొట్టుకొని వేసుకుంటే కనుక కూరలో వేయగానే ఈజీగా కరిగి కలుస్తాయి అన్నమాట.
ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారంని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం కొద్దిగా తక్కువ వేసుకుంటే సరిపోతుంది, లేదా మీకు ఎక్కువగా కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం చిన్నగా ముక్కలు చేసుకున్న చితగ్గొట్టిన బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మామూలుగానే గుమ్మడికాయ కొద్దిగా తీయగా ఉంటుందండి. సో మేము 2 బెల్లం ముక్కలు మాత్రమే యాడ్ చేసుకున్నాం. మీకు మరింత తీయగా కావాలి అంటే మరొక బెల్లం ముక్కను యాడ్ చేసుకోండి, లేదా మరింత కారంగా కావాలి అనుకుంటే ఇంకొక పచ్చిమిర్చిని కానీ కొద్ది కారాన్ని కానీ యాడ్ చేసుకోండి. మనం చేసేది గుమ్మడికాయ తీపి కూర కాబట్టి మేము చెప్పిన కొలతల్లో చేసుకుంటే గనక మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీని మీదకి మనం మూత పెట్టేసి స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని వీటిని కొంతసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు మనం ముక్క ఉడికిందో లేదా అనేది తెలుసుకుందాం. ఇంకా ఉడకలేదండి. మరొక 10 నిమిషాల పాటు మనం మూత పెట్టుకొని వీటిని మగ్గనిద్దాం. సువాసన అయితే చాలా బాగుంది. ముక్క అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసుకుందాం. ఓకే అండి, మన యమ్మీ యమ్మీ గుమ్మడికాయ కూర రెడీ. ఎంతో యమ్మీ మరియు టేస్టీ అయిన సింపుల్గా చేసుకునే తీపి గుమ్మడికాయ కూర రెడీ అయిపోయింది. చూసారు కదా ముక్క ఎంత బాగా ఉడికిందో అన్నది. చాలా యమ్మీగా మరియు జ్యూసీగా ఉంటుందండి ఈ కూర. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.